sai bharati kadha manjushaaనికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అమ్మని రోజు వీధిలో కూరలు అమ్ముతూ ఉంటుంది. ఒకరోజు ఏమైందో ఏమో, తల మీద బుట్ట పెట్టుకొని ఆ milk curry, garden curry, swimming fruits, feeling flowers అమ్మో అంటూ రోడ్డు మీదే పెద్ద కేక పెట్టగానే అదే రోడ్డు మీద జగన్నాథంతో వాకింగ్ చేస్తున్న గురునాథానికి మతి పోయిందనుకోండి. వెంటనే బుర్రగొక్కుంటూ మిడిగుడ్లేసుకుని ఇవేం కర్రీలు అన్నట్టు జగన్నాథాన్ని చూశాడు. కంగారు పడకు, మిల్క్ కర్రీ అంటే పాలకూర, గార్డెన్ కర్రీ అంటే తోటకూర, స్విమ్మింగ్ ఫ్రూట్స్ అంటే ఈతపళ్ళు, ఫీలింగ్ ఫ్లవర్స్ అంటే చింతపోతన్నమాట. ఈ మధ్యే ఊళ్ళో రాత్రి బడి ఒకటి పెట్టారట, బహుశా ఈ అమ్మని అందులో స్టూడెంట్ అయి ఉంటుంది అంటూ కూరల పేర్లు తలుచుకుంటూ కిసుక్కున్నవాడు జగన్నాథం. ఏంట్రా బ్రహ్మి, నీకు కాస్త ఒంట్లో బాగుంటుంది కదా, మనశ్శాంతిగా ఉంటుంది కదా అని ఓం శబ్దాన్ని ప్రాక్టీస్ చేయమన్నానుగా, చేసావా? ఎలా ఉంది? ఇంకా నీరసంగా కనపడుతున్నావేంటి అంటూ గుక్క తిప్పుకోకుండా అడిగాడు ముకుందం. ఓం శబ్దానికి శరీరంలోని కొన్ని భాగాలే స్పందిస్తాయిరా, కానీ మా ఆవిడ ఏమండి అని పిలిచే శబ్దానికి నా శరీరంలోని నవనాడులు స్పందిస్తున్నాయిరా అంటూ తల మీద తుండేసుకొని రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం వదలలేదంటే ఇదేనేమో అంటూ బావురుమన్నాడు. హనుమంత్ గారు ఈవినింగ్ వాక్ చేసి ఇంటికొచ్చాడు. భార్య సువర్చల టీవీలో సీరియల్ చూస్తోంది. ఏమేవ్ మంచినీళ్ళు ఇవ్వు అంటూ అడిగాడు. భార్యలో చలనం లేదు, రోజు ఇదే తంతు. ఇంతలో కుక్కర్ మ్రోగింది. ఆ మోతకి ఈ లోకంలోకి వచ్చి పొయ్యి కట్టి వచ్చేలోపే ఢామ్ అంటూ టీవీని సుత్తితో పగలగొట్టాడు హనుమంతు కోపంతో. మీ కోపం వచ్చి టీవీ పగలగొట్టకముందు ఏం జరిగిందండి? పంకజాక్షి మొగునికి విషం దేంట్లో కలిపి పెట్టింది అనగానే అదే సుత్తి తీసుకుని సువర్చల వెంటబడ్డాడు హనుమంతు. పడకేం చేస్తాడు అసలు అన్నాను కాదండి, ఆడాళ్ళు సీరియల్స్ చూడడంలో మునిగిపోతే ఏమీ వినపడవు, కనపడవు, పట్టించుకోరు. మొన్న మధ్య తెలిసిన వారింటికి వెళ్ళా, శతమానం భవతి సీరియల్ చూస్తున్నారు. వెళ్ళేసరికి మాట్లాడితే ఏమవుతుందో అన్నట్టు కళ్ళతోనే కూర్చోమని సైగ చేశారు. యాడ్స్ వస్తే కానీ మంచినీళ్ళు ఇవ్వలేదు. అసలు ఈ సీరియల్స్ పిచ్చికి పరిష్కారం చెబుదురు మీరైనా. మద్యం త్రాగేవాళ్ళంటే అసహ్యం ఉన్న ఓ పెద్ద ఆయన తన మనవడి పెళ్లి శుభలేఖలో మందు తాగేవాళ్ళు పెళ్లికి రావద్దని వేయించేశాడు. ఇహ చూడండి కర్మ, పెళ్లి కొడుకు రాలేదు, పెళ్లి కూతురు రాలేదు, చుట్టపక్కలు రాలేదు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే పంతులు గారు కూడా రాలేదు. వామ్మో, ఈ మందు తాగటం ఏమిటో, పిన్నా లేదు, పెద్ద లేదు, ఆడా లేదు, మగా లేదు, మన సంస్కృతి నాకిపోతోంది బాబు. మందు మానండోయ్ బాబు, మంచిగుండండోయ్ బాబు. సంపూర్ణ మద్య నిషేధం చేస్తే గానీ వీళ్ళందరికీ తిక్క కుదరదు సుమండి.
పురుడు పోసుకుని ఆరు నెలల తర్వాత అత్తారింటికి వెళ్ళింది ప్రీతి. పిల్లాడు ఏడుస్తుంటే ఉయ్యాలో కూర్చుని జొమాటో రావే, జున్ను జంతిక తేవే, స్విగ్గీ రావే, స్వీట్లు హాట్లు తేవే, ఊబరీటు రావే, కాజు కత్తిలీలు తేవే, ఫుడ్ పాండా రావే, పిజ్జా బర్గర్లు తేవే అంటూ పాడటం చూసిన అత్తగారు ఢామ్ అంటూ ఫిట్టు వచ్చిన దానిలో బిగుసుకుని పడిపోయింది. అమ్మ ప్రీతి, ఎంత నువ్వు మోడర్న్ మదర్వైతే మాత్రం చందమామ రావే జాబిల్లి రావే అని కూడా పాడలేవా? పాతబడిందనా లేక? ఇప్పటి పిల్లలకు వంట రాదు, ఇల్లు సర్దటం రాదు, బట్టలు అంట్లు ఊడుపు నేర్పు ఓర్పు, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ అవుతుంది. ఇహ వీళ్ళే ఇలా ఉంటే పిల్లల మాట ఆ భగవంతుడికే తెలియాలి సుమి.